Hello friends, welcome back to Priya's Entertainment Channel. బయట కందిపప్పు రేట్ ఎంత ఉందో అందరికీ తెలుసు. ఈ కందిపప్పు రేటు ఊర్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటారు, ఈ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ కందులను తీసుకొని 8 కేజెస్ అయితే తీసుకున్నాము. 8 కేజెస్ కందులు తీసుకొని మంచిగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని ఇలా జల్లెడ పట్టుకోవాలి. అందులో కానీ రాళ్ళు ఏమన్నా ఉంటే కిందికి వెళ్ళిపోతే జల్లెడలో నుంచి. అండ్ ఏమన్నా కట్టెలు ఏమైనా ఉంటే కూడా మనం తీసేయాలి. అండ్ ఎండిపోయినాయి, బాగా ఎండిపోయినాయి, బాగా బ్లాక్గా ఉన్నాయి ఉంటాయి కదండి, అవి తీసేసుకొని మళ్ళీ మనం ఇలా చెరుక్కోవాలి ఫ్రెండ్స్. యాక్చువల్గా మాకు 1 ఇయర్కి 8 కేజెస్ ఆఫ్ కందిపప్పు అయితే పడుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ తినేది ఎండాకాలంలోనే తింటాము. మాకు కేజీకి 60 రూపీస్ అయితే పడింది. అండ్ ఇలా అయితే ప్రిపేర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. బయట కందిపప్పు కంటే ఇంట్లో కందిపప్పు టేస్టీగా ఉంటుంది. And subscribe. Bye bye.